నాలుగు వసంతాల వేడుకలు సెలబ్రేట్ చేసుకోబోతోంది పత్రిజీ ధ్యాన మహాయజ్ఞం. అసలు ఏంటి వేడుకలు? ప్రతిసారి అంగరంగ వైభవంగా ఏటికేడు ఇంకా గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు అక్కడ ఉన్న జనాలు. అందులో అంత ప్రశాంతత ఏం కనిపిస్తోంది, ఎందుకు అంతమంది ఫాలోవర్స్ పెరుగుతూ ఉన్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఈ నెల జరగబోతున్న ఒక గొప్ప ఈవెంట్కి సంబంధించి ప్రస్తుతం మనతో మాట్లాడడానికి స్టూడియోలో ఉన్నారు Vijay Bhaskar Reddy, chairman and Pyramid Spiritual Trust, అలాగే అశోక బిల్డర్స్ అధినేత. సార్ నమస్తే, welcome to Qube T V network sir, thanks for your time.
నమస్కారం. Thank you. Yeah!
నేను ఇందాక చెప్పినట్లు ధ్యానం అంటే ఎక్కడో లేదు, మనం తీసుకునే శ్వాసలోనే ధ్యానం ఉంటుంది అని చెప్పి చాలా గొప్ప మెసేజ్. చాలా మందికి ఆయన ఉన్నప్పుడు ఆ విలువ తెలియలేదు. పత్రిజీ గారు వెళ్ళిపోయిన తర్వాత ఇయర్ బై ఇయర్ చాలా మంది ఫాలో అవుతున్న వాళ్ళు ఒక్కసారి ధ్యానం చేస్తే పోలా ఏమొస్తుందో చూద్దామని ట్రై చేసిన వాళ్ళు, దానికి అడిక్ట్ అయిపోతున్న వాళ్ళు చాలా మంది కనిపిస్తూ ఉన్నారు.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి పత్రిజీ ధ్యాన మహాయజ్ఞం? పేరు కూడా చాలా గొప్పగా కనిపిస్తోంది. ఈ పేరు పెట్టడానికి కారణం ఏంటి? ఈ వేడుకలకి సంబంధించి మీ మాటల్లో.
మేడం, యాక్చువల్లీ ధ్యానం అనేది మనం ఎవరం కనిపెట్టింది కాదు. కృష్ణ భగవానుడు ఐదు వేల రెండు వందల సంవత్సరాల కింద అర్జునునికి బోధించాడు ధ్యానం. అది అందరికీ తెలిసిన విషయం. తర్వాత రోజుల్లో బుద్ధుడు మొత్తం ప్రపంచ అంతా తిరిగి ధ్యాన ప్రచారం చేశారు. తర్వాత ఎంతోమంది గురువులు ధ్యానం గురించి చెప్తూనే వస్తున్నారు. అంటే ఐదు వేల సంవత్సరాల కింది నుంచి ఉన్న ధ్యానం, మనం మర్చిపోయిన ధ్యానాన్ని పత్రిజీ గారు నలభై సంవత్సరాల నుంచి గ్రామీణ ప్రాంతాలు బాగా తిరిగి ఆయన ధ్యాన ప్రచారం చేస్తూ గౌతమ బుద్ధుడు బోధించిన విధానం ఆనాపాన సతి. అంటే మీ శ్వాస నిమిషానికి పద్నాలుగు సార్లు వస్తుంది, పోతుంది, సహజంగా జరిగే శ్వాస ప్రక్రియను గమనించండి. అంతే, ఏమి చేయకూడనిది ధ్యానం. కూర్చొని మీ ఏకాగ్రతను, మనసును మీరు ఎప్పుడైతే శ్వాస నాసికాగ్రం దగ్గర శ్వాస వచ్చిపోయేది గమనించడమే ధ్యానం. తద్వారా ఏం జరుగుతుంది అన్నప్పుడు ధ్యానం అంటే ఏంటిది? Rest to your mind, rest to your soul, rest to your body.
Exact.
ఎప్పుడైతే మన mind everything whole body will go to rest అయినప్పుడు మీ రక్త ప్రసరణ, ఈ నాడి మండలం తెలుసు కదా, ఐదు కిలోమీటర్ల పొడుగుంటే మన నాడి మండలం రక్త ప్రసరణ పర్ఫెక్ట్ జరిగి మీరు హెల్తీగా ఉంటారు, హెల్దీ ఆలోచనలు వస్తాయి, హెల్దీ డిసిషన్ తీసుకుంటారు, హాయిగా ఉంటారు అనేది ధ్యానం యొక్క మనకు అర్థమయ్యే భాషలో నిర్వచనం.
Okay.
అది ధ్యానం గురించి. అది సరే అందరూ తెలిసిన విషయమే. అయితే పత్రిజీ గారు ధ్యాన ప్రచారంతో పాటు గత ఇరవై ఐదు సంవత్సరాల కింద ఒక అప్పుడు యజ్ఞాలు చేసేవారు, ధ్యాన మహాయజ్ఞం, తర్వాత చక్రాలు, యాగాలు. ఎందుకు ఈ ధ్యాన మహా యజ్ఞాలు చేసేవారంటే సంవత్సరానికి ఒకసారి పదకొండు రోజులు డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు అందరూ ధ్యానులు, ధ్యానం చేసేవారు, చెయ్యని వారు అందరూ ఒకే ప్లేస్లో ఏకమై కూర్చొని పదకొండు రోజులు విశ్వశాంతికి, ప్రపంచ శాంతికి ధ్యానం చేయాలి అనేది ఆయన సంకల్పం. అది జరుగుతూనే వస్తుంది. అది అట్లా మీరు అన్నట్టు రోజు రోజు సంవత్సరానికి ఎంతోమంది పెరుగుతూ ఆ కార్యక్రమం చాలా గొప్పగా అవుతుంది. రెండు వేల ఇరవై రెండులో పత్రిజీ గారు దేహం వదిలేసిన తర్వాత పత్రిజీ ధ్యాన మహాయాగం, ఎందుకంటే ఆయన కనిపెట్టాడు కాబట్టి ఆయన పేరు మీద పత్రిజీ ధ్యాన మహాయాగం. అయితే పూర్వపు రోజుల్లో దేవతలు కానీ రాజులు చక్రవర్తులు కూడా యజ్ఞాలు యాగాలు చేసిన వారే. ఇప్పుడు రాజసూయ యాగం, చండీ యాగం ఇవన్నీ అప్పుడు ఉన్నాయి.
నేను అదే అడగబోతున్నాను. ఎన్నో యాగాలు మన సనాతన ధర్మంలో రాజశ్యామల యాగానికి ఒక పవర్నెస్ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ
చండీ యాగం అవ్వచ్చు, లేదనంటే గణపతి హోమం అంటారు, లేదనంటే ఎన్నో యాగాలు హోమాలు మన తెలుగింటి సంప్రదాయంలో పెనవేసుకుపోయే ఆకాల నుంచి.
ఇవన్నీ అవే.
కానీ ధ్యానానికి ఒక యాగం అనేది చాలా కొత్తగా అనిపిస్తోంది.
అదే అందుకే పత్రిజీ గారు ఏమంటే అప్పుడు కూడా అది భక్తితో కూడుకునే యాగాలు, ధ్యానం ఆయాగాలు లేకుండా భక్తితో ధ్యా భక్తి అయినా ధ్యానమైనా కొంత దగ్గరి సంబంధమే. అప్పుడు భక్తితో కూడుకున్న యాగాలు జరిగేది. అప్పుడు రాజులు చక్రవర్తులు ఉన్నారు, ఇప్పుడు ఎవరు లేరు. అంత ఇదిగా సంవత్సరానికి ఒకసారి చేయాలన్న తపన ఇప్పుడు అంత రాజకీయ వ్యవస్థ. అయితే అందుకే పత్రిజీ గారు ఈ విశ్వమంతా శాంతిమయం కావాలని, సుఖ సంతోషాలతో ఉండాలని సంవత్సరానికి ఒకసారి వేలాది మంది, లక్షలాది మంది ఒకే చోట కూర్చొని ధ్యానం చేసినప్పుడు ఆ పాజిటివ్ వైబ్రేషన్స్, ఆ ఆలోచనలు, ఆ టాక్ అంతా ప్రపంచమంతా స్ప్రెడ్ కావాలనే ఉద్దేశంతో ఆయన ఒక సంకల్పంతో మొదలుపెట్టింది. అది December twenty first to thirty first last twenty five years నుంచి జరుగుతుంది.
ఓకే సార్, ఈ కడ్తాల్ మహా పిరమిడ్ దీని ఆశయం ఏంటి, దీని ఉద్దేశం ఏంటి? ఆయన ఎందుకనంటే చాలా మంది అక్కడ ఫాలోవర్స్ ఉంటారు, వస్తారు, మెడిటేషన్ చేసుకుంటూ వెళ్తారు. బట్ ఇంకా కొన్ని కోట్ల మందికి మెడిటేషన్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, ధ్యానంలో కాసేపు కూర్చోవాలనే ఇది సంకల్పం కూడా ఉన్న వాళ్ళు చేయలేకపోయే సిచ్యువేషన్. ఎందుకంటే ఈ జనరేషన్లో ఎప్పుడు కూడా జాబ్లకి పరుగుల జీవితం వెళ్ళాల్సిన పరిస్థితి, ఎక్కడెక్కడో ఉద్యోగాల వేటలో ఉంటారు. బట్ ఒక స్పెసిఫిక్ ప్లేస్ని అక్కడ ఏర్పాటు చేయటం, పిరమిడ్ని అక్కడ నెలకొల్పటం, అందులో ధ్యానం చేయడం, ఈ కాన్సెప్ట్ ఏంటి అసలు?
అంటే వారు అనేది ఏంటంటే ప్రతి ఊర్లో ధ్యాన మందిరం ఉండాలని, దేవాలయం ఉండాలి, ధ్యాన మందిరం ఉండాలి. దేవాలయంలో భక్తి మార్గం, ఈ పిరమిడ్లో ధ్యానం చేసుకోవడం ఆయన కాన్సెప్ట్ విలేజ్ వైజ్ ఉండాలని. అయితే అందులో భాగంగానే ఈ హైదరాబాద్ ఎయిర్పోర్ట్కు దగ్గరలో ఒక వరల్డ్ బిగ్గెస్ట్ ధ్యాన మందిరం కట్టాలని రెండు వేల ఏడులో ఆయన ఒక తప్పించారు, సంకల్పం చేశారు. గురువులు కాబట్టి వాళ్ళు అన్న ప్రకారం వరల్డ్ దాదాపు అరవై డెబ్బై ఎకరాల ల్యాండ్ ఎక్వైర్ చేయడం, అందరూ సహాయ సహకారాలతోటి ల్యాండ్ ఎక్వైర్ చేసి వరల్డ్ బిగ్గెస్ట్ ధ్యాన మందిరం one eighty feet by one eighty feet, నాలుగు వేల మంది కూర్చొని ఏకదాటిగా ధ్యానం చేసే విధంగా ఆ నిర్మాణం చేశాం. అక్కడ ఇంకా ఎన్నో స్ట్రక్చర్ చేశాం. ఇరవై నాలుగు గంటలు ఉచిత భోజనం, ఉండడానికి ఒక వెయ్యి మంది ఉండడానికి అకామిడేషన్స్. ఆయన ఏంటంటే గ్లోబల్ మెడిటేషన్ హెడ్ క్వార్టర్ నిర్మాణం చేయాలి అంటే తప్పు.
ఓకే, బట్ వై ఈ పిరమిడ్ షేప్లోనే ఎందుకు దాన్ని?
ఎందుకు అనేది కరెక్ట్ పాయింట్. ఎందుకంటే పిరమిడ్ అనేది ఒక సైంటిఫిక్ స్ట్రక్చర్. అది సైజు కానీ యాంగిల్ కానీ ఎవ్రీథింగ్.
ఓకే.
మీరు బయట కూర్చొని ధ్యానం చేసినప్పుడు పొందే ఎనర్జీ అనుకోండి, ఎండ్ ఆఫ్ the day ఏంటిది? ఎనర్జీ. యాక్టివ్ ఉన్నామంటే ఏంది? ఎనర్జీ. డల్ ఉన్నామంటే ఏంది? ఎనర్జీ వీక్ అయినట్టు. ఇది ఎనర్జీ అనేది తెలుసు కదా, ఎనర్జీ is a అనంతం, శక్తి అనేది అనంతం.
అవును, అంతే. బట్ ఆ నిమిషానికి వచ్చి పాజిటివ్ వైబ్ అంటే ఫీల్.
అయితే ఫీల్ అయితే మీరు బయట కూర్చున్నప్పుడు ఒక వన్ అవర్ కూర్చుంటే ఎంత శక్తి పొందుతారో, పిరమిడ్లో కూర్చున్నప్పుడు ట్వంటీ మినిట్స్ అంత శక్తి పొందుతారు.
ఓ ఓకే.
ఇప్పుడు శక్తి అంటే ఏంటిది? మనం చూసేది కాదు అది. ఒక మనిషి ఫస్ట్ ఫ్లోర్ ఎక్కడానికి ఇప్పుడు మనం లిఫ్ట్ ఎక్కి వచ్చాం, అవునా? ఇదే మనిషి హిమాలయ మౌంటైన్ ఎక్కుతాడు అంటే అర్థమైంది, అరే ఆడు శక్తిమంతుడు, will power, అవునా కదా? ఒక ఫ్లోర్ ఎక్కడానికి లిఫ్ట్ ఎక్కుతున్నాం, హిమాలయ పర్వతాలు ఎక్కడానికి కూడా ఇదే మనిషి ఎక్కుతున్నాడు.
ఎగ్జాక్ట్.
కాబట్టి more energy you will get. ఆ స్ట్రక్చర్లో కూర్చున్నప్పుడు నీకు ఏ డిస్టర్బెన్స్ ఉండదు, ఏది ఉండదు అనేది పిరమిడ్ ధ్యానం అనేది అందుకే పాపులర్.
ఓకే.